మూడు రెట్లు పెట్టుబడి ఉంటుందండి. మన దానికి వందకి ముప్పై రూపాయలు ఖర్చు అయితే మీరు కెమికల్ మందులో బయట నుంచి కొట్టి రిజల్ట్ తోటి కంపేర్ చేయండి. కానీ అది అని ఇదని అపోహలు పెట్టుకొని నూనె మందులు అయితే అదే ఏదో రకరకాల మైండ్లో అవి పెట్టుకొని ఆ మందు ఈ మందు తెచ్చుకొట్టి పెట్టుబడులు లాస్ట్ ఇయర్ వాడినరా తన్ని మంచిగా పనిచేసినాయా?
వాడినాం. బాగా పని
ఇప్పుడు కొంతమంది అంటారు కదా, నూనె మందులు కొడితే సరిగా పని చేయవు, లేకపోతే ఎత్తు పెరుగుతుంది, కాయలు
బాగానే బాగానే బాగానే.
పంట మంచిగా వచ్చిందా? పెట్టుబడి పరంగా చూసినా కానీ ఎట్లుందన్న?
అది కొడితే కానీ బాగానే రిజల్ట్ బాగానే.
నువ్వు మామూలు కెమికల్ మందులు అయితే ఎన్ని రోజులు కొట్టుతారు మీరు?
మొత్తం పది రోజులకి, నాలుగు రోజులు, నాలుగు ఐదు రోజులకే కొడతారు ఇంకా.
కొడతారు. అట్లీస్ట్ ఇదైతే అది రెండు సార్లు కొడితే ఇది ఒకసారి మనం దానికి దీనికి అది అది ఆపిన రోజు అది రెండు సార్లకి ఎట్లా ఉంటుందో ఇది ఒకసారి కూడా అంతే మంచిగా పనిచేస్తుంది, నాణ్యంగా ఉంటుంది పంట.
మంచిగా బాగానే
మొత్తం ఆకులు కానీ లేదా చెట్టు కానీ కొమ్మలు రావటం కానీ కొమ్మలు కొమ్మలు మంచిగా వస్తుంది.
నీట్గా వస్తుంది ఆకు. అవి ఈ పీకులు వస్తాయి ఇంకా.
అదే ఇప్పుడు కొమ్మలు బాగొచ్చి చెట్టు ఇట్లా బుట్టలాగా పెరిగితేనే మనకి మంచిది. పొట్టిగా ఇట్లా పెరిగిందంటేనే అది మంచిది కాదు. ఎట్లా మనం
అది ఇప్పుడు కొడదామని, దీనికి కొడదామని.
ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అండి అన్నోళ్ళు. మీది ఏ ఊరు అన్న ఇది? పుంగనూరు, కుంకనూరు, దేవనకొండ మండలం, దేవనకొండ మండలం కుంకనూరులో ఉన్నాము.
మండలం.
అన్నోళ్ళు లాస్ట్ ఇయర్ కూడా వాడినారు, ఈ ఇయర్ కూడా వాడదామన్నారు. నేను మీ రూట్లో పోతా ఒకసారి చూద్దామని చెప్పొచ్చినాము. లాస్ట్ ఇయర్ కూడా బాగుంది కాబట్టే కదా ఈ సంవత్సరం వాడుతున్నారు మనం. ఎట్లయినా మామూలుగా మనమేమి వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఏం కూడా కాదు, లేకపోతే మనం వచ్చి చెప్పింది కూడా కాదు. వాళ్ళు వేరే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో కొడితే బాగుందని తెలిసి మీరు కూడా కొట్టినారు అంతే.
అవును.
అంతేగాని మేము వచ్చి మార్కెటింగ్ చేసో లేకపోతే చెప్పో కూడా కాలే. అట్లనే వాళ్ళకి ప్రొడక్ట్ బాగుంది కాబట్టి వాడుతున్నారు. ఈ రైతులు కంపల్సరీ ఒకసారి వాడుకొని చూడండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వాడిన తోటలో కూడా ఇవాళ వచ్చినామంటే లాస్ట్ ఇయర్ పని చేయబట్టే ఇవాళ రాగలుగుతాం కదా మనం. మీరు కూడా ఎవరైనా రైతులు ఒకసారి కొట్టి రిజల్ట్ తోటి కంపేర్ చేయండి. కానీ అది అని ఇదని అపోహలు పెట్టుకొని నూనె మందులు అయితే అదే ఏదో రకరకాల మైండ్లో అవి పెట్టుకొని ఆ మందు ఈ మందు తెచ్చుకొట్టి పెట్టుబడులు మూడు రెట్లు పెట్టుబడి ఉంటుందండి. మన దానికి వందకి ముప్పై రూపాయలు ఖర్చు అయితే మీరు కెమికల్ మందులో బయట నుంచి మందులు కొడితే వంద రూపాయలు ఖర్చు అవుతుంది. మనకి ముప్పై ఖర్చు అయితే అక్కడ వంద అవుతుంది. ఖర్చు పరంగా అంత తేడా ఉంది, నాణ్యంగా ఉంది.
ఆల్రెడీ మేము యూజ్ చేస్తున్నాం కదా, బయట వాడుతున్నాం, ఇక్కడ వాడుతున్నాం.
ఈ వాడిన వాళ్ళే, కొత్త వాళ్ళు కూడా కాదు వీళ్ళు, ఆల్రెడీ వాడిన వాళ్ళ దగ్గరే మాట్లాడుతున్నాం మనం. రైతులు ఒకసారి గమనించి అపోహలు ఏం పెట్టుకోకుండా రైతు మందులు, ధరణి నూనె మందులు కూడా వాడండి. ఇంకొకటి నూనె మందులు నూనె మందులు అంటున్నారు, ఏ నూనె మందులు అనేది కూడా కొంతమంది గుర్తుపట్టలేకపోతున్నారు, చదువుకోని రైతు కానీ లేకపోతే పేరు అంత చూడని రైతు కానీ. ధరణి నూనె మందు అండి మంది, ధరణి నూనె మందుని వాడండి. ధరణి కంపల్సరీ ఎక్సలెంట్ ఉంటుంది. వందలో తొంభై తొమ్మిది మంది కూడా మంచిగుందనే చెప్తున్నారు రైతులు. ఒకటి రెండు దగ్గరలో ఎక్కడన్నా ప్రాబ్లం ఉందంటే అది దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. మీరు కంపల్సరీ ఒకసారి వాడి చూడండి.